Telangana teachers cricket association ఆధ్వర్యంలో గత ప్రభుత్వంలో టీచర్లకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ ఆదివారం కాకతీయ యూనివర్సిటీ మైదానం వేదికగా జరుగుతున్న తెలంగాణ ప్రీమియర్ లీగ్ ఫైనల్ క్రికెట్ ముగింపు కార్యక్రమానికి వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగుల పరిష్కారంతో ఇప్పటికే కార్యాచరణ జరుగుతుందని తెలిపారు. గత పది ఏళ్లలో బీఆర్ఎస్ చేసిన ఏకపక్ష నిర్ణయాల వలన రాష్ట్రం దివాలా తీసింది అని అన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పుల కారణంగా ప్రజా ప్రభుత్వం ఓ పక్క వడ్డీలు కడుతూనే అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తుందని అన్నారు. మూడు వందల పదిహేడు జీవో వలన ఇబ్బందులకు గురవుతున్న ఉద్యోగుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే దిశగా కృషి చేస్తారని ఉద్యోగులకు నాయిని రాజేందర్ రెడ్డి హామీ ఇచ్చారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకుని వారితో సరదాగా క్రికెట్ ఆడి వారిని ఉత్సాహపరిచారు.
పొగ తప్ప ఎవరు పడతలేరండి.
సార్ క్యాప్టెన్స్ ఎవరు చెప్తారు సార్?
మీరు అటు వెళ్ళండి సార్. చెప్తాను. ఓకే, చెప్పండి.
శ్రీరామ్
Heads tails.
Sir, Ibrahimpatnam won the toss.
Toss win Ibrahimpatnam. Okay, bat ball.
Sir, captain ఇక్కడ. ఇంకోటి ఇంకోటి నాన్న, ఇంకోటి వాళ్ళకు.
అందరం కూడా రేవంత్ రెడ్డి గారితో ఉన్నాం, వారి అందరూ అడుగుజాడలు నడుస్తున్నాం. తప్పకుండా పరిష్కార మార్గంలో త్వరలోనే అన్ని కూడా పరిష్కారాలు తీయాలని పూర్తి నమ్మకం ఉన్నది నాకు. ఇవాళ మీకు ఉదాహరణ చెప్తా, పదేళ్ళు కేజీ టు పీజీ అన్నారు, మూడు ఎకరాలు అన్నారు, సవా లక్ష చెప్పింది ఇంకా ఎన్నో పదేళ్ళైనా సప్పుడు లేదు. సంవత్సరం కాకముందుకే లొల్లి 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 చేసి నాలుగు యూట్యూబ్ ఛానల్ పెట్టడం, వాటి తప్పుదో పట్టించుకుంటా ఇవి చేసి పెట్టడం. వాడు ఎన్ని దినాలు జోపడ పెట్టొద్దట జైల్లో. ఎనభై ఏడు కోట్ల రూపాయలు తీసుకురాగలను జరిగింది. ఇది ముఖ్యమంత్రి గారు తీసుకొస్తే వంద కోట్లు పాత అప్పు చేసినే కట్టుడైతుంది. అంటే ఇట్లాంటి సమస్యల్ని అధిగమించుకుంటూ ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ పోతాం. రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీల పార్ట్ టైం లెక్చరర్స్ కాడికి వెళ్ళి మొదలు పెడితే ప్రతి దాని దగ్గర కూడా వారికి నోటికి గుర్తున్నాయి. ఎవరో రాసిస్తే సెక్రటరీయో పిఓ రాసిస్తే గుర్తు పెట్టుకునే స్థాయిలో లేరు వారు. నేను ఏది డిస్కస్ చేస్తాను పోగానే దాని మీద ఫైనాన్షియల్ బర్డెన్ ఇప్పుడు ఇంత పడుతుంది రాయిందో, ఈ బర్డెన్ బర్డెన్ ఫస్ట్ తీసేయండి, ఇది క్లియర్ చేద్దాం. నెక్స్ట్ ఫైనాన్షియల్ బర్డెన్ ఉన్న బాబత్ మన బడ్జెట్ ఇన్కమ్ సోర్స్ వచ్చిన దాన్ని బట్టి మనం దాన్ని చేసుకుంటూ పోదాం. రెండు రోజులు ఇన్కమ్ ముందు అనే విధంగా ప్రతిదీ చర్చించుకుంటూ ఆయన దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా మీరు అన్నట్టు ఇవన్నీ కూడా సమస్యల పరిష్కారం ఈ కొత్త సంవత్సరంలో భగవంతుని ఇప్పటి వరకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వరంగల్ జిల్లాకు ఆరు వేల చిల్లర కోట్లు ఇచ్చింది. ఇవాళ పుట్టిన కాడికి ఇయ్యలే, వారి సొంత నియోజకవర్గాన్ని కూడా ఇచ్చుకోలే, జిల్లా కూడా ఇయ్యలే, అన్ని తీసుకురాగలేము. ఇవాళ అండర్ గ్రౌండ్ అనేది కానివ్వండి, మాస్టర్ ప్లాన్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఇవన్నిటికి కూడా కోచ్ ఫ్యాక్టరీ కూడా సరే, కోచ్ ఫ్యాక్టరీ దానికి ఉద్యమానికి అప్పుడు కూడా మనం దాన్ని ఇచ్చేసిండు.
ఉద్యమం.
ఇలా బీజేపీ ప్రభుత్వం అది ఇచ్చినా దాన్నైనా అభినందిస్తాం. ఎవరికైతే మనకు కావాల్సింది వరంగల్ జిల్లా కావాలి, ఎవరిచ్చినా.